Hi everyone, this is Barus journey. అందరూ ఎలా ఉన్నారండి? విజయవాడ కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్న తర్వాత పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే బయలుదేరాను. విజయవాడ గుడి నుంచి పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఆటో వాళ్ళు up and down seven hundred తీసుకున్నారండి. ఆటోకి టోల్గేట్ ట్వంటీ రూపీస్ అనమాట. మీరు అదే గుంటూరు నుంచి వచ్చారంటే ట్వంటీ కిలోమీటర్స్ అయితే పడుతుంది. గుడి స్టార్టింగ్లో ఈ విధంగా శివుణ్ణి దర్శించుకోవచ్చు. ఆయన దర్శించుకున్న తర్వాత ఒకసారి వెనక చూసారంటే పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ అయితే కనబడుతుందండి. ఇంకా ఘాట్ రోడ్లు వెళ్తూ మిగతా చరిత్ర చెప్పుకుందాము. మనకు అక్కడ కనిపిస్తుంది కదండి గాలి గోపురము. ఇది నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తు, పదకొండు అంతస్తులతో పాండవులు అయితే నిర్మించారు. పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకున్న తరువాత ఈ కొండకైతే వచ్చారు. ఇక్కడ స్వామివారు అమ్మవారు స్వయంభూగా వెలిసారు. కాకపోతే ఒకే చోట ఉండరండి, వేరువేరుగా దర్శనమిస్తారు. మొదట స్వామివారి దర్శనం చేసుకోవాలి. కొంచెం కొండ మీద ఒక ఇరవై ఐదు మెట్లు ఎక్కిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. అది గమనించిన పాండవులు స్వామివారిని అమ్మవారిని ఒకేసారి దర్శనం కల్పించాలి భక్తులకి అనే ఒక ఉద్దేశంతో కొండ కింద ఒక గుడి కట్టి గాలి గోపురం కట్టారండి. గుళ్ళో అమ్మవారిని స్వామివారిని లింగ ప్రతిష్ఠ చేశారు. అది ప్రతిష్ఠించిన విగ్రహం అండి. దానినే లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటారు. ఇది స్వయంభూగా వెలిసిన గుడి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి విగ్రహము. ఇవి రెండు విగ్రహాలండి. అవి కాకుండా పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి నుంచి శిఖరాగ్రానికి మూడు కిలోమీటర్లు నడిచామంటే గండాల నరసింహస్వామి టెంపుల్ అయితే వస్తుంది. అక్కడికి వెళ్ళి కర్పూరం వెలిగించి దండం పెట్టుకుంటే మనకున్న గండాలన్నీ తొలగిపోతాయి. ఇక్కడ టెంపుల్ని ఒకసారి చూడండి. వెళ్ళే దారిలో ఆ విధంగా తాగునీరు, మినరల్ వాటరు, అలాగే దేవుడికి సంబంధించిన అన్ని వస్తువులు దొరుకుతాయి. అదేవిధంగా మెట్ల మార్గం అండి కింద కనిపిస్తుంది చూడండి. ఈ మెట్ల మార్గం ద్వారా కూడా గుడికి రావచ్చు. మొక్కుబళ్ళు చాలామంది ఇలాగే వస్తారు, మొక్కుబడి ఉన్న వాళ్ళు. అలాగే ఘాట్ రోడ్ నుంచి కూడా మనం వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ స్వామివారికి పానకాన్ని నైవేద్యంగా ఇస్తారు. పానకంలో బెల్లము, యాలకులు, మిరియాలు కలుపుతారండి. చాలా తీయగా ఉంది, కానీ ఒక్క చీమ కూడా కనబడదు. అదే ఇక్కడ స్పెషల్ అన్నమాట. అలాగే గుడి ఏనుగు ఆకారంతో ఉంటుందండి. గర్భగుడి అయితే ఏనుగు తొండం ఆకారంతో ఉంటుంది. మనం కొండ కింద దిగి చూసామంటే గుడి ఎగ్జాక్ట్ ఏనుగు షేప్తో ఉంటుందన్నమాట. గర్భగుడి ఒక్కసారి గమనించండి ఎలా ఉందో. చాలా అద్భుతమైన గుడి అండి. ఇంకా గుడి హిస్టరీలోకి వెళ్ళినట్లయితే లక్ష్మీ అమ్మవారు సాక్షాత్తు తపస్సు చేసిన ఏకైక గుడి. అందుకే ఈ ఊరికి మంగళగిరి అనేసి పేరు వచ్చిందనమాట. ఏపీలోనే అతిపెద్ద గాలి గోపురం ఉన్న టెంపుల్ అండి. ఇక్కడ దర్శనము ఉదయము ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. దీనినే మానవ దర్శనం అని అంటారు.
ఆ తర్వాత నాలుగు గంటలకి గుడి మూసేస్తే దేవతలంతా ఇక్కడ వచ్చి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి పానకాన్ని తాగిస్తారు. ఇది ఎందుకు ఇలా చేస్తారు అని అంటే మనము కంప్లీట్ గుడి హిస్టరీలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ముప్పై ఎనిమిది లక్షల సంవత్సరాలకి ముందు స్వామివారు కృతాయుగంలో నవూచి అనే రాక్షసుని సంహరించి ఉగ్రరూపంతో స్వామివారి కొండకైతే వచ్చారనమాట. ఆయన ఉగ్రాన్ని తగ్గించడం కోసం త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, కృష్ణయుగంలో ఆవు పాలని, ఇప్పుడు కలియుగంలో పానకాన్ని స్వామివారికి సమర్పించి ఆయన స్వయంభుగా తాగుతూ ఉంటే ఆయన ఉగ్రం అనేది తగ్గుతుందండి. ఇక్కడ కనబడుతున్న మెట్లు లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళేటటువంటి మెట్లు అనమాట. మనం పానకాన్ని కొనుక్కొని గుడిలోకి వెళ్తే మన ముందరే సగం పానకాన్ని ఆయన నోట్లో పోస్తారండి. ఆయన గుటకలు మింగుతూ పానకాన్ని తాగుతారు. మిగిలిన సగాన్ని మాత్రమే మనకి ప్రసాదంగా ఇస్తారనమాట. వెళ్ళే దారిలో ఈ విధంగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనబడుతుంది. గుడి దర్శనం చేసుకున్నాక స్వామివారిని అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు పైన ఈ విధంగా కనిపిస్తుందండి. మెట్లు, గుడి, గర్భగుడి అంతా ఈ విధంగా ఉంటుంది. అమ్మవారు తపస్సు చేసిన గృహలు కూడా ఇప్పుడు వస్తాయి. చాలా అందంగా ఉందండి గుడి, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే మనకి నవనారసింహ క్షేత్రాలు అనేటివి ఉన్నాయండి. ఒకటి అహోబిలం, రెండు పెంచలకోన, మూడు మంగళగిరి, నాలుగు వేదాద్రి, ఐదు అంతర్వేది, ఆరు సింహాచలము, ఏడు ధర్మపురి, ఇది కరీంనగర్లో ఉంది. ఎనిమిది యాదగిరిగుట్ట, ఇది హైదరాబాదులో ఉంది. తొమ్మిది షోలింగరం, ఇది తమిళనాడులో ఉంది. ఈ నవనారసింహ క్షేత్రాలు స్వయంభూగా వెలసిన నరసింహ క్షేత్రాలు, చాలా మహిమ కలిగిన గుళ్ళండి. ఖచ్చితంగా కుదిరితే అన్నీ మీరు దర్శించండి. అలాగే ఇప్పటి వరకు ఎన్ని గుళ్ళు దర్శించారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అమ్మవారు తపస్సు చేసిన గృహ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ గృహే అండి. లక్ష్మీ అమ్మవారు చాలా చిన్న రూపంలో అత్యద్భుతంగా దర్శనమిస్తారు. ఇంత చిన్న అమ్మవారిని నేను ఎక్కడా చూడలేదు. పార్కింగ్ ఏరియా అండి. బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. కార్లన్నీ పెట్టుకోవడానికి మంచి ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. అలాగే నెక్స్ట్ నేను పెంచల కోన కూడా విజిట్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ సోలింగరం అయితే నేను చూశానండి. ఆ తర్వాత ఇదే నేను చూడ్డము. నెక్స్ట్ తిరుపతికి అతి దగ్గరలో ఉండేది పెంచల కోన అనమాట. ఖచ్చితంగా ఆ మహావిష్ణువు నాకు దర్శన భాగ్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ తర్వాత నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రతి నెల ఏకాదశి రోజు నెలకి రెండు సార్లు వస్తుందండి. ఆ టైంలో నిజరూప దర్శనం అనేది ఉంటుందన్నమాట. ఒక దవడ మీద శంకు చక్రము, మరొక దవడ మీద ఆదిశేషుడు పడగ, సాలగ్రామం అనేది ఉంటుందన్నమాట. బంగారు కవచం తీసేసి నిజరూప దర్శనము ఉగ్రరూపము భయంకరంగా ఉంటుందండి. కానీ ఆ దర్శనం చేసుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి. సో గుడి టైమింగ్స్, దర్శనం వేళలు, ఏకాదశి స్పెషలు, ఆ తర్వాత పానకం గురించి అయితే కంప్లీట్గా చెప్పాను. నాకు తెలిసినంత వరకు గుడి చరిత్ర చెప్పానని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.